రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చిన్న విన్నపం, మహిళా ఉద్యోగులు పడుతున్న వేదనను గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. ప్రసవ సమయంలో, ప్రసవమైన తర్వాత ప్రభుత్వ పరంగా వాళ్ళకి సెలవులు ఉంటాయి. అయితే ప్రతి నెల వచ్చే ఐచ్ఛిక అంటే ముట్లు ఉన్నప్పుడు వాళ్ళు పడే వేదన చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. బాధను భరిస్తూ వస్తుంటారు. వాటిని నివారించడానికి ఏవో వాడి అనారోగ్యాన్ని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ ఐచ్ఛిక సెలవులు కనీసం నెలలో మూడు రోజులు మహిళా ఉద్యోగులకు ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్ర చాలా రాష్ట్రాలలో ఈ విధానం ఉంది. మన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ నిర్ణయం తీసుకోవాలని, మహిళా ఉద్యోగులకు ఐచ్ఛిక సెలవులు ప్రకటించాలని నేను కోరుకుంటున్నాను. అందులో భాగంగా మీకు లేఖ కూడా పంపించాను. దయచేసి సహృదయంతో ఆలోచించాలి. అదేవిధంగా కలెక్టరేట్లో ఎక్కడైనా అన్ని జిల్లా కేంద్రాలలో మహిళా ఉద్యోగులు ఇంటి నుంచి అల్పాహారం కానీ లేకపోతే భోజనాలు తెచ్చుకుంటారు. ఆ ఫైల్ ఏదో ఇంటికి పోలేక మళ్ళీ అక్కడే కూర్చొని ఫైళ్ళ కాడ కూర్చొని తింటున్నారు. వాళ్ళకి సపరేట్గా ఒక భోజన మందిరం అంటే ఒక హాల్ లాగా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నా. ఆ మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరికైనా కానీ దయచేసి కనీస సదుపాయాలు వాళ్ళకి కల్పించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఫైల్స్ కాడ కూర్చొని తినడం వల్ల వైరస్ ఏర్పడి అనారోగ్యం గురవుతున్నారు చాలామంది. చాలామంది తెలియజేశారు నాకు. కాబట్టి మరోసారి విన్నవించుకుంటున్నా, ప్రతి నెల మూడు రోజులు ఐచ్ఛిక సెలవులు ప్రకటించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.